హలో అండి, రాయలసీమ రుచులు చూడండి. ఈరోజు కాకరకాయ ఫ్రై చేసాము. ఇదిగోండి, వాటర్లో రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. రాళ్ళు ఉప్పు వేసుకొని కాకరకాయలు బాగా వాష్ చేసేసి తుడిచేసి కట్ చేసి ఈ వాటర్లో వేసేయాలి. ఉప్పు వేసాం కదా, ఆ నీళ్ళల్లో కాకరకాయలు వేసేసి మనం అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి ఇదిగోండి వేసి బాగా ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. కట్ చేసి వేసుకొని తర్వాత బాగా నీళ్ళన్నీ కడిగి వంచేసి ఏ విధంగా చేస్తుందో చూడండి మా అమ్మ. ఇదిగోండి ఇట్లా కట్ చేసుకునింది అన్నీ. ఇదిగోండి ఆ నీళ్ళల్లో బాగా పిండేసింది అన్నమాట. పిండేసి ఉత్త పెనంలోనే ఇదిగోండి ఉప్పులన్నీ వేసేసి నీళ్ళన్నీ బాగా పిండేసి గట్టిగా ఉప్పులు పెనం పైన వేసింది. పెనంలో స్టవ్ అంటించేసి ఇలాగే వేయించాలట. రాళ్ళుప్పు చల్లుతుందంట, రాళ్ళుప్పు వేస్తుందంట కొద్దిగా చూడండి. ఇదిగోండి ఉప్పులన్నీ వేసేసింది. వేసేసి ఇదిగో తర్వాత రాళ్ళ ఉప్పు వేసేసి ఇదిగో మనకు తగినంత వేసుకోవాలి ఉప్పు, ఎక్కువ వేసుకోకుండా. ఈ రాళ్ళ ఉప్పు కరిగే కొద్దికి వాటర్ వస్తుంది కదా, అందులో ఆ వాటర్తోనే ఉడికిపోతుంది. మధ్య మధ్యలో కొంచెము మాడకుండా మనం వాటర్ ఇదిగోండి వాటర్ చల్లుతా చల్లి పెట్టేసామంటే సిమ్లో చల్లుతా ఉన్నామంటే సిమ్లో పెట్టుకొని బాగా వేగిపోతాయట. ఇదిగోండి మూత పెట్టేస్తే ఆవిరికే ఉడికిపోతాయట. మూత పెట్టేసింది చూడండి. ఈ విధంగా మూత పెట్టేసి ఆవిరికే ఈ విధంగా బాగా మగ్గినాయి కదా చూడండి. ఈ విధంగా వేడి బాగా వేయించేసి పక్కన చల్లారి పెట్టేసింది. తర్వాత తెల్లగడ్డ రోట్లో తెల్లగడ్డ వేసి దంచుకునింది. రెడ్ చిల్లీ పౌడర్ వేసింది. పల్లీలు వేయించి పౌడర్ చేసి పెట్టుకొని ఆ పౌడరు వేస్తూ ఉన్నారు. ఇదిగోండి వేసి బాగా కలిపేయాలట. తెల్లగడ్డ వేసాం కదా, ఆ తెల్లగడ్డ మిరప్పొడి ఈ పల్లీల పొడి అంతా బాగా మిక్స్ చేసుకోవాలట. ఈ విధంగా మిక్స్ చేసుకొని తర్వాత పెనం పెట్టుకొని బాణల్లో ఆయిల్ వేసింది. ఆ నూనెలో మనం వడియం కొంచెం వేసింది. వడియం లేకపోతే ఉద్దిపప్పు ఆవాలు కూడా వేసుకోవచ్చండి. ఉద్దిపప్పు ఆవాలు వేసుకొని ఆనియన్ వేసింది. ఆనియన్ బాగా వేయించుకోవాలట. బాగా వేయించుకున్న తర్వాత ఆనియన్ బాగా ఈ విధంగా వేయించుకోవాలి. మనం ఉప్పు వేసేస్తున్నాం కాబట్టి ఇంక ఉప్పు వేసే పని లేదట. ఈ ఉప్పులు ఇందులో వేసేసి కొంచెం ఆ తడి అంతా ఆరిపోయేదాకా వేయించుకోవాలి. బాగా చల్లార పెట్టేస్తున్నాం కాబట్టి తడి పెద్దగా ఉండదు కదా, కొంచెం డ్రై అయిపోయినాక డ్రై అయ్యేదాకా సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలంట. ఇదిగోండి మాడకుండా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించేసింది.
ఇదిగోండి సమ్మ సమ్మగా ఈ ఆనియన్ వేసాం కాబట్టి టేస్టీగా బాగుంటుంది. ఆనియన్ పల్లీల పౌడర్ వేస్తాం కాబట్టి చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా బాగా వేయించేసి తర్వాత పల్లీల పౌడర్ మనం మిక్స్ చేసి పెట్టింది కదా అమ్మ అప్పుడే ఆ పౌడర్ వేస్తూ ఉంది. వేసి బాగా వేయించేస్తుంది. ఇదిగోండి కొంతసేపు వేయించేసామంటే ఆ తడంతా తీసేస్తేదాకా వేయించేసామంటే బాగా వేగిపోతుంది. రైస్లోకి బాగుంటుంది, పక్కన సైడ్ డిష్కి బాగుంటుంది, ఎలా అయినా తినచ్చండి. ఇదిగోండి చూడండి బాగుందా, నచ్చిందా? మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోమన్నారు, సబ్స్క్రైబ్.